శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? చాలామంది ఫోన్ చేసి వారికి ఆ సమస్యలు తెలియజేస్తున్నారు. ఆ సమస్యలలో ముఖ్యంగా నాకు వచ్చిన సమస్యలు ఏమిటనంటే, ఒకటి, ఆర్థికంగా మేము వెనుకబడి ఉన్నాం, ఎంతో కష్టపడుతున్నాం, కానీ ఫలితం రావట్లేదు గురుగారు. రెండవది, వివాహ సమస్య. మా ఇంట్లో ఇద్దరు అమ్మాయిలు, మా పెద్ద కొడుకు వివాహం కావట్లేదు, తల్లిదండ్రుల ఆవేదన, ఉద్యోగాలు ఉండి చక్కని అందం ఉండి, చక్కని ఉద్యోగము ఆర్థికంగా ఉండి, ఇల్లు ఉండి, కారు ఉండి, బంగ్లా ఉండి, అన్నీ ఉండి కూడా వివాహాలు కావట్లేదు గురుగారు. దీనికి ఎన్నో రకాల పరిచారాలు చేశాము, ఉపచారాలు చేశాము, కా శ్రీకాళహస్తికి వెళ్ళాము, హోమాలు చేయించాము, జపాలు చేయించాము, కానీ ఏమీ అవ్వట్లేదు. కొంతమంది అయితే మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఆర్థికంగా సంపాదన వస్తూ ఉన్నది, కానీ ఒక్క రూపాయి కూడా మిగల్చలేకపోతున్నాను. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అప్పు తీయడమే జరుగుతుంది, కానీ నిల్వ మాత్రం ఉండట్లేదు. మాకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు మంచిగా ఇల్లు కట్టుకున్నారు గురుగారు, మేము మాత్రం ఎందుకు ఇలా జరుగుతుంది, ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నారు. కానీ నిజానికి వివాహాలు భగవంతుడు నిర్ణయించిన విషయాలు, ఆర్థిక వెసులుబాటు మాత్రం నీ చేతిలో ఉన్న విషయాలు అవి. ఎందుకంటే ఆర్థికాన్ని పొదుపు చేయగలిగితే మనం ఖచ్చితంగా నిలదొక్కుంటాం. చేయలేకపోతున్నామంటే దాని వెనుక కారణం ఏమై ఉంటుంది? నీ యొక్క ప్రవర్తన కావచ్చు, నీకుండబడే అలవాట్లు కావచ్చు, నీకుండబడే ఖర్చులు కావచ్చు. వాటిని తగ్గించి కూడా అయితే లేదు, నా వల్ల సాధ్యమైతే లేదంటే ఏదో ఒక సమస్య ఉండే ఉంటుంది. మరి దీనికి పరిష్కార మార్గం ఏమిటి? మనం ఏది తోచినప్పుడు, ఏ విధి కానప్పుడు భగవంతుని ఆరాధిస్తాం, భగవంతుని శరణు వేడుకుంటాం. ఈ భగవత్ స్వరూపమే ఈ జ్యోతిష శాస్త్రం. ఇది మానవాళికి ఉపయోగపడుతుంది కానీ నష్టపరచదు. ఏదో తెలియని వాళ్ళు, మోసపూరితమైన జాతకులు ఇది చేయి, అది చేయి, అది చేయి అని లక్షల రూపాయలు గడించడం ఉండవచ్చు. కానీ నిజమైన జ్యోతిష్యుడు ఎవరైతే ఉంటారో వారికి సరి అయిన సలహాలనిచ్చి ఆ సలహా ప్రకారంగా కనుక మీరు నడుచుకోమని చెప్తే ఖచ్చితంగా వస్తుంది. ఇంకొక విషయం, మనము సరి అయిన సమయంలో సరి అయిన పని చేస్తేనే లాభం చేకూరుతుంది, కానీ సరి అయిన సమయం లేనప్పుడు చేస్తే లాభం లేదు. మనకు లాభం వచ్చే సమయంలో మనం నిద్రపోతే, అంటే ఉదాహరణకు మనకు రాత్రి ఏడు గంటలకు మనకు ట్యాప్ వస్తుంది. ఆ టైంకు మనం నిద్రపోతే ట్యాప్ నీళ్ళన్నీ పోతాయి.
పది తర్వాత లేచి చూస్తే నీళ్ళన్నీ పోయాయి కదా. ఈ జ్యోతిష్యం ఏం చేస్తుంది? ఇప్పుడు నీకు సరైన వసతి ఉంది, సరైన వనరులు ఉన్నాయి, నీకు లాభం వస్తుంది, ఒడిసి పట్టుకోమని తెలియజేస్తుంది. దానికి అలా కాని సందర్భంలో మీకు ఏదైనా గ్రహం లోపం ఉంటే ఆ గ్రహాన్ని చూపెట్టి దాన్ని ఒక ఆరాధించమని చెప్తుంది, దాన్ని మంత్రాన్ని చదవమని చెప్తుంది. లేదా numerology పరంగా మీ నేమ్ ఆఫ్ కరెక్షన్ కనుక చేసుకొని ఒక కోర్సు ప్రకారంగా రాశారనుకోండి, అది కూడా ఒక పద్ధతిలో బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదో ఒక దారిని ఎంచుకొని మనం వెళ్ళాలి. ఇప్పటి వరకు విసిగిపోయి ఉండవచ్చు మీరు, కానీ నా సూచన, నా సలహా ఏమిటంటే ఒక్కసారి నా నెంబర్కు ఫోన్ చేయండి, మీ పరిష్కార మార్గాన్ని తెలియజేస్తాను. దయచేసి అపాయింట్మెంట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. నా సమయాన్ని వృధా చేసుకోను. వివాహ సమస్యలు వివాహ సమస్యల విషయంలో చాలామందికి వచ్చే సమస్య ఏమిటంటే నక్షత్రాలు కలవట్లేదు, మార్కులు కలవట్లేదు. మరి ఇది ఎంతవరకు సబాబు? ఈ జ్యోతిష్యులందరూ ఏం చేస్తున్నారు? కేవలం నక్షత్రాన్ని పట్టుకునే జీవితాన్ని లెక్కగడుతున్నారు. నక్షత్రాలతో జరిగేది ఏమీ లేదు. మీ జాతక కుండలిలో సరి అయిన స్థానాలు ఉన్నాయా? రెండవ స్థానము, ఐదవ స్థానం, ఏడవ స్థానం అమ్మాయికి సరిగా ఉందా? గ్రహమైత్రి ఉందా? కానీ ఇవన్నీ లెక్కలోకి తీసుకోకుండా కేవలం నక్షత్రాలు. మరి గత సంవత్సరంలో కానీ గత యాభై సంవత్సరాల క్రితం కానీ మహామహా పండితులు, జ్యోతిష్యులు ఈ వివాహం చేయండి, దీనికి అమ్మాయి పేరు మార్స్తే సరిపోతుంది, కొంత తేడా ఉన్నది కాబట్టి పేరు మార్చేస్తే సరిపోతుందని చెప్పారు. చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అని పేరు మార్చి కనుక వివాహం చేస్తే జాతకంలో లోపాలుంటే తొలగిపోతాయి అని వేదశాస్త్రంలో చెప్పడం జరిగింది. ప్రతి దానికి ఈ జాతకాన్ని పట్టుకొని ఏడవడం కాదు, దాంట్లో ఏదైనా లోపం ఉంటే సరిచేసే పరిష్కారాలు ఉన్నాయి. ఆ పరిష్కార మార్గాన్ని ఎన్నుకొని జీవితాన్ని వెళ్ళి వెళ్ళిపోవాలి. కానీ పూర్తి స్థాయిలో జాతకాన్ని పట్టుకొని ఏడుస్తూ నా వివాహం కాలేదు, నా వివాహం కాలేదు, సరి అయిన అమ్మాయి రావాలి, మంచి జాతకురాలు వస్తే నా జీవితం బాగుపడుతుంది. పూర్తి స్థాయిలో తెలిసిన జాతకుని దగ్గరికి వెళ్తే చెప్తాడు. కానీ ఏదో నాలుగు బొట్లు పెట్టేసుకొని రుద్రాక్షమాలలు వేసుకొని వెళ్ళే దగ్గరికి వెళ్ళేసి అక్కడికి పోగానే ఆ మీకు ఒరుగులు కలుస్తలో అయిపోయింది మీ పరిస్థితి. ఎన్ని రోజులు నిరీక్షిస్తారు? అలా కాదు కదా. jatakam అనేది మానవాళికి ఉపయోగపడేది. ఆ అమ్మాయి స్వభావాన్ని, ఈ అబ్బాయి స్వభావాన్ని తెలిపేది, వారి సంతానం తెలియజేసేది. దాని పరిష్కార మార్గాలు ఉన్నాయి కదా. ఇక కుజదోషాల విషయానికి వస్తే సాఫ్ట్వేర్ సెల్లులు కొట్టేసి, ల్యాప్టాప్లు కొట్టేసి ఆడ కుజదోషం కనబడగానే కుజదోషం ఉన్నది. ఏమిటి కుజదోషం అంటే? శాస్త్రం ఏం చెప్తుంది? కుజదోషం ఉంటే త్వరగా వివాహం కావాలని చెప్తుంది.
రెండవ ఇల్లు కానీ, ఐదవ ఇల్లు కానీ, ఏడవ ఇల్లు కానీ కుజుడు ఉంటే కుజదోషం అని అందరూ చెప్తారు. అది అష్టమంలో ఉన్నా కానీ, కానీ అది మిత్రగ్రహమా, మిత్రరాశ, శత్రురాశ? గురువు కుజుడు మైత్రి సంబంధం, కుజుడు చంద్రుడు మైత్రి సంబంధం, కుజుడు రవి మైత్రి సంబంధం. వీరి రాశులు ఏవైతే simharasi కానీ, mesharasi కానీ, ఇటు vruschikarasi కానీ, అటు karkataka రాశి కానీ, అటు dhanussuarasi కానీ, ఇటు meenarasi లో కానీ, అది ఏడవ ఇల్లు అయినా, రెండవ ఇల్లు అయినా, ఐదవ ఇల్లు అయినా కానీ దోషం లేదు. తన మిత్రగ్రహాలను అలా చేయడు అతను. కానీ సాఫ్ట్వేర్లో పుట్టగానే మీకు కుజుడు రెండవ ఇంట్లో ఉన్నాడు, దోషం, మంగళ దోష్ మంగళ దోష అని వస్తుంది. మంగళ దోష మంగళ దోష అని అయిపోతుంది అంతే. ఇక ఆ వైపే చూడరు. మంచిగా వాళ్ళకి అన్ని అనుకూలం ఉన్న సంబంధాన్ని కూడా మాకు అవసరం లేదు, దోషం ఉంది. ముందు మీ జాతకాన్ని పరిశీలించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో సరిగా ఉన్నాడా లేదా గమనించుకోండి. అది గమనించుకుంటే ఈ సమస్యలు రావు. కనబడ్డవాడల్లా పంచాంగం తీసిన వాడల్లా జ్యోతిష్యం కాదు. జ్యోతిష్యాన్ని అవపోసన పట్టాలి, సంవత్సరాల కొద్దీ దాన్ని పరిశోధన చేయాలి, దాని మీద ఒక గౌరవభావాన్ని ఉండాలి. ఎవరి నుండి లబ్ధి పొందకుండా ఏది ఆశించకుండా చెప్పేవాడు నిజమైన జ్యోతిష్యుడు. ఆ లక్షణాలు ఉన్నవాడిని సంప్రదించండి, అప్పుడు మీకు ఈ సమస్యలన్నీ ఉండవు. ఎవరి జాతకంలోనైనా కానీ రెండు పదకొండు స్థానాలలో గనక శత్రుక్షేత్రంలో ఆ గ్రహాలు ఉండి సరిగా లేకపోతే ఆర్థిక లోట్లు జరుగుతూనే ఉంటాయి. దాన్ని సరి చేసుకోవడానికి మార్గాన్ని తీసుకోవాలి. వివాహ పొంతన విషయంలో సరి అయిన జ్యోతిష్యుని కనుక తీసుకోవాలి. తీసుకుంటే ఈ సమస్యలన్నీ పోతాయి. వయసు పోయిన తర్వాత మళ్ళీ తిరిగి రాదు. మీరు తండ్రి అవుతారో తాత అవుతారో మీరే నిర్ణయించుకోవాలి. ముప్పై ముప్పై ఐదేళ్ల తర్వాత వివాహం చేసుకుంటే మీరు తాత అవుతారు కానీ తండ్రి కారు. అదే కనుక ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది ఈ ముప్పై లోపు కనుక చేసుకుంటే తండ్రి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది గమనించి ఈ సమస్యలు పరిష్కారం చేసుకోండి. మీకేదైనా ఇలాంటి జాతక సమస్యలు, వివాహ సమస్యల విషయాల్లో కానీ, వివాహ పొంతల విషయాల్లో కానీ, ఆర్థిక సమస్యలతో సతమతమైంది ఉంటే నా వంతు సహాయం మీకు ఖచ్చితంగా అందిస్తాను. నాకున్న జ్ఞానాన్ని మీకు అందిస్తాను. ఖచ్చితంగా మీకు సహాయం చేయగలను. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క పుట్టిన సమయము, పుట్టిన జిల్లా ఉంటే నూటికి నూరు శాతం. అది లేని సందర్భాలలో మీ పామాలయ ప్రకారంగా మీకు ఏం జరుగుతుందో చెప్పగలను. నామనక్షత్రాల మీద కొన్ని జరుగుతాయి, jatakam ప్రకారంగా కొన్ని ఉంటాయి. వీటన్నిటికీ పరిష్కార మార్గం కావాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీరు లబ్ధి పొందగలరు. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. నమస్కారం.